చలికాలం స్టార్ట్ అయిందంటే మనకు కంపల్సరీ కావాల్సిన వేడి నీళ్ళు. వేడి నీళ్ళ కోసం చాలా మార్గాలే ఉన్నాయి. ఒకటి హీటర్, గ్రీజర్ ఇట్లా చాలాగే ఉన్నాయి. కానీ మా పల్లెటూరులో మాత్రం ఎక్కువ శాతం ముట్టించేది ఇలాంటి పొయ్యిలు. పొయ్యి ముట్టించినప్పుడు మనకి టూ ప్లస్ పాయింట్స్ ఉంటాయి. ఒకటి వేడి కాచుకోవటం, చల్లగా ఉంటుంది కాబట్టి పొయ్యి దగ్గర కూర్చుంటే ఆ సెగకి మనకి ఎంతో వెచ్చగా ఉంటుంది కదా. రెండు వచ్చేసి వేడి వేడి నీళ్ళు పోసుకోవటం. ముందు నుంచే పోయింది కానీ మొన్న బండ్లు వేసేటప్పుడు పొయ్యి అయితే తీసేసాము. అప్పుడు ఎండాకాలం కదా, పొయ్యితో పెద్దగా పని ఉండదు కదా. ఇప్పుడు మళ్ళీ చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి మళ్ళీ పొయ్యితో పని వచ్చింది. నైట్ మళ్ళీ నానైతే పానీపూరి మిక్చర్ అయితే తీసుకొచ్చాడు. నేను పెద్దగా తినలేదు, ఎందుకంటే నాకు తినాలనిపించలేదు. మొన్నే కదా తింది, వెంటనే తినాలనిపించదు. కొన్ని రోజులు దాటితే మళ్ళీ తినాలనిపించింది. కానీ తెచ్చింది వేస్ట్గా పడేయలేం కదా, ఇక తిన్నాను. పానీపూరి కంటే మిక్చర్ చాలా బాగుంది. వీటన్నిటికంటే నాకు ఎంతో ఇష్టమైంది నూడిల్స్. నూడిల్స్ తిని ఎన్ని రోజులు అవుతుందో కదా, కానీ అప్పుడప్పుడు ఇప్పితో సాటిస్ఫై చేసుకుంటున్నాను. నేనైతే మిక్చర్ తిన్నాను. మా బాబుకు మాత్రం పానీపూరి పెట్టాను. టెన్ రూపీస్కి మా ఊర్లో అయితే ఫోర్ వేస్తారు. అంటే మా ఊర్లో కాదు, మా పక్కన విలేజ్లో ఒక కిలోమీటర్ ఉండిద్దేమో దూరం అంతే. పానీపూరి కావాలని చెప్పి గోల్ చేసి తీసుకొచ్చాడు, కానీ ఒకటి రెండు కంటే ఎక్కువ తినలేదు. మళ్ళీ అవి వదిలేసాడు. అవి నేను తినాల్సి వచ్చింది. వేస్ట్కి ఎలా పడేస్తాను చెప్పండి. తింది మేము సిక్స్ అప్పుడు సిక్స్ అప్పుడు ఇవి తిన్నాం కాబట్టి మళ్ళీ ఆకలి అవ్వలేదు. మళ్ళీ టెన్ అప్పుడైతే కొంచెం అన్నం పప్పు వేసుకొని అయితే తిన్నాను. అమ్మ ఈరోజు తోటకూర పప్పు అయితే తీసుకొచ్చింది. తోటకూర పప్పులోకి ఏ పచ్చడి వేసుకొని తిన్నా కూడా కాంబినేషన్ సూపర్ ఉంటది కదా. దీంట్లో అప్పడాలు కానీ వడియాలు కానీ ఉంటే ఇంకా బాగుండేవి. కానీ ఆ పప్పు పచ్చడి అంత బాగుంది. జనమే పంపించింది కానీ నాకైతే వీడియో తీయడానికి కుదరలేదు. ఈవినింగ్ అయితే తీసాను. పప్పు పచ్చడి అయితే చాలా బాగుంది. సరే అండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మేము ముందు ఉంటాం. అంతవరకు బాయ్.